మేడ్చల్ జిల్లా బోడుప్పల్లోని రాజీవ్ నగర్ కాలనీలో ఉన్న హెచ్పీ పెట్రోల్ పంప్లో వాటర్ వచ్చిందంటూ కస్టమర్ ఆందోళన. కస్టమర్ బుల్లెట్ బైక్ లో పెట్రోల్ కొట్టించి ఇంటికి వెళ్తున్న సందర్భంలో మధ్యలో ఆగిన బుల్లెట్ బైక్ స్టార్ట్ కాకపోవడంతో బైక్ లో ఉన్న పెట్రోల్ బాటిల్లోకి తీసుకోవడంతో వాటర్తో కూడిన పెట్రోల్ రావడంతో హెచ్పీ పెట్రోల్ బంక్ వద్దకి వచ్చి సిబ్బందిని నిలదీసిన కస్టమర్. ఇప్పటికి ఇదే బ్యాంక్ లో అనేక మార్లు పెట్రోల్లో వాటర్ వచ్చి గొడవలు జరిగిన సంఘటనలు చాలా జరిగాయంటూ స్థానికులు చెప్తున్నారు.
ఖరాబ్ అయితే ఆయన ఏమంటాడు, నేను బాగా చేపిస్తా బండ్లు అంటే ఇట్లా ఎన్ని బండ్లు ఖరాబ్ అయితే బాగా చేపిస్తాడు, ఎన్ని బండ్లు ఖరాబ్ అయితే బాగా చేపిస్తాడు. మొన్న 10 రోజులు 15 రోజుల కిందనే ఇట్లా జరిగింది. ఇప్పుడు మళ్ళీ నేను బాగా చేపిస్తా, బండి బాగా చేపిస్తా.
మల్లాపూర్ నుంచి రాజనగర్లో హెచ్పి పెట్రోల్ బంక్ గత వారం రోజుల కింద బండ్లలో ఖరాబ్ అయ్యి నీళ్ళు పోయి బండి చేపించి ఇచ్చిండ్రు. అంటే ఎప్పుడు చూసినా ఇగో కల్తీ నీళ్ళే, పెట్రోల్ సగం వాటర్ సగం నీళ్ళు వచ్చింది, బండి అయిపోయింది. ఇగో బండి కూడా ఈయనే ఉంది. దయచేసి
ప్రాంతంలో ఉన్నటువంటి మల్లాపూర్ దారిలో హెచ్పి బంక్లో గతంలో 10 రోజుల క్రితం కూడా ఇదే సంఘటన జరిగింది. ఇక్కడ వచ్చినటువంటి ఈ బంకు ఓనరు ఇత్తనైలా అని చెప్పారు. ఈ ఇత్తనైలా లీరా అని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. అంటే ప్రజలను మోసం చేసుకుంటా బంకు నడుపుతారా? అంటే మేము వాహనాలు తిరుగుతూ ఉంటే ఇక్కడ అంటే మేము లక్షల కొద్దీ వాహనాలు కొంటాము. మేము వందల కొద్దీ పెట్రోల్ పోసుకుంటూ ఉంటే వేల కొద్దీ మేము ఇంజన్ ఖరాబ్ అయ్యి అది ఖరాబ్ అయ్యి చేయించుకునే పరిస్థితి కనబడుతూ ఉంది. ఈ హెచ్పి బంకులో ఈ ఇత్తనాయిలా వాటర్ అని చెప్పేసి గతంలో ఓనరే చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు ఓనర్ ఇక్కడికి రాని పరిస్థితి కనపడతలేదు.
వాటర్ కనిపిస్తుంది.
ఇప్పటికైనా సరే ఓనర్ ఇక్కడికి రావాలి, ఇది ఇత్తనాయిలా వాటరా అని చెప్పి ఓనరే తెలియజేయాలి. లేని పక్షంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ ఈ బంకు సీజ్ అయ్యే వారికి మేము పోరాడతాం, ఖచ్చితంగా కొట్లాడతాం. ఈ బంకు గురించి గవర్నమెంట్ రావాలి, ఖచ్చితంగా దీనిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు కోరుతా ఉన్నాం.
ఇదే సంఘటన గత ఎన్ని రోజుల క్రితం జరిగింది? వేరే కస్టమర్.
ఇదే సంఘటన 15 రోజుల క్రితం జరిగింది. 15 రోజుల క్రితము జరిగినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఓనర్ నేను ఊర్లో ఉన్నాను, నేను వచ్చి మాట్లాడతాను చేస్తాను అని చెప్పడం వల్ల ఓనర్ వచ్చారు. వచ్చిన తర్వాత ఇది ఇత్తనాయిలు నీళ్ళు కాదు అని చెప్పేసి అతనికి చెప్పడం జరిగింది. ఇప్పుడు సంఘటన మరి అదే ఓనర్ వచ్చి ఇది ఇత్తనాయిలా లీలా అని చెప్పేసి అతను చెప్పమని చెప్పండి.
అయితే వెహికల్ ఖరాబ్ అవుతున్నాయి కదా, పోయొద్దు, పోసే బండ్లలోనే పోయాలి, పొయ్యని బండ్లలో నడవని బండ్లలో పోయొద్దు.
B6 vehicle ఇత్తనాయిల వల్లనే నడుస్తుందంట, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిందంట వీళ్ళకి. అదే సెంట్రల్ గవర్నమెంట్ ఏం చెప్పింది?
ఇదే మరి పెట్రోల్ గురించి ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం తొందరగా వచ్చి చెప్పాలి.